తూర్పుగోదావరి జిల్లా కడియం నర్సరీ పరిసర ప్రాంతాల్లో చిరుత సంచరిస్తున్న దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తూర్పుగోదావరి జిల్లా డీఎఫ్ఓ భరణి కోరారు. కొన్ని రోజులుగా తూర్పుగోదావరి జిల్లా కడియంలో చిరుత సంచారం కలకలం సృష్టిస్తోంది. ఇక్కడి నర్సరీల్లో అది సంచరిస్తున్నట్లు తూర్పుగోదావరి జిల్లా డీఎఫ్ఓ భరణి తెలిపారు. అటవీశాఖ కార్యాలయం వద్ద గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ఇప్పటికే చిరుత సంచరిస్తున్నట్టు పాదముద్రలు గుర్తించామని అన్నారు. మండపేట, ఆలమూరు వైపు వెళ్లే అవకాశం ఉందని పేర్కొన్నారు. చిరుతను బంధించడానికి ట్రాంక్విలైజర్ వినియోగానికి సిద్ధంగా ఉంచినట్లు తెలిపారు. రైల్వే ట్రాక్, కాల్వా దాటి దివాన్ చెరువు అభయారణ్యం నుంచి చిరుత కడియం నర్సరీలకు చేరిందన్నారు. గురువారం ట్రాప్ కేజెస్ ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు. నర్సరీలో పనిచేసే సిబ్బంది టార్చ్ లైట్, కర్రను దగ్గర ఉంచుకోవాలని, ఉదయం వెళ్లినప్పుడు అక్కడ పాదముద్రలు ఉన్నాయో లేదో గమనించుకోవాలని సూచించారు. ఇప్పటికే నర్సరీ అసోసియేషన్ ప్రతినిధులతో సమావేశం నిర్వహించామని, వారి ద్వారా రైతులు, సిబ్బందిని అప్రమత్తం చేస్తున్నామని అన్నారు. చిరుత కనిపించినప్పుడు నిటారుగా నిల్చోవాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తిరిగి పరుగు పెట్టవద్దని అన్నారు. దానికంటే మనం పెద్ద అని తెలిస్తే అది దాడి చేయడానికి ప్రయత్నించే అవకాశం తక్కువగా ఉందన్నారు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా డెబ్బై ఆరు పులులు ఈ విధంగా జనసంచారం ఉన్న ప్రాంతాల్లోకి వచ్చాయని అన్నారు. ఏడిద, మార్నిపాడు ప్రాంతాల్లో స్థానికులకు అవగాహన కల్పిస్తున్నట్లు కోనసీమ జిల్లా డీఏఓ ఎంవీఎస్ ప్రసాదరావు తెలిపారు. కడియపు లంకలో సంచారంపై మైకుల ద్వారా ప్రచారం చేయిస్తున్నట్లు చెప్పారు.
ఆ, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనకు లెపర్డ్ అనేది ఇనీషియల్ గా దివాన్ చెరువు ఆర్ఎఫ్ లో ఉండింది. ఆ దివాన్ చెరువు ఆర్ఎఫ్ నుంచి సౌత్ మూవ్ అవ్వి అక్కడి నుంచి మన కడియం వైపు మూవ్ అయింది లెపర్డ్. ఇప్పుడు ఆ, కడియం వైపు వచ్చి టూ డేస్ అవుతుంది. నర్సరీ లోపల మనకు పగ్మార్క్ కూడా ఈ రోజు మార్నింగ్ అనేది ఐడెంటిఫై చేశాము. అండ్ ఇక్కడ nursery area more than five thousand acres ఉన్నాయి కాబట్టి నర్సరీ అసోసియేషన్తో మనం మీటింగ్ పెట్టుకున్నాము. వాళ్ళకి ఎలా వాళ్ళ స్టాఫ్కి కాషన్ చెప్పాలి, ఈ పగ్మార్క్ సైజ్ ఎలా ఉంటుంది, ఈ పగ్మార్క్ షేప్ ఎలా ఉంటుంది అనేది కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాము. సో ఎవ్రీడే మార్నింగ్ వాళ్ళు అక్కడ ఫీల్డ్కి వర్క్ వస్తున్నప్పుడు మొత్తం నర్సరీ వైపు తిరిగి అక్కడ నుంచి మనకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయమని కూడా వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టాము. మీన్ వైల్ వాళ్ళ ప్రైవేట్ నర్సరీస్లో ఉన్న సీసీటీవీ కెమెరాస్ ఇన్ఫర్మేషన్ కూడా మనం గ్యాదర్ చేసి అనలైజ్ చేస్తున్నాము. అండ్ ఇది కాకుండా అక్కడ పని చేస్తున్న, రెగ్యులర్గా వర్క్ చేస్తున్న వాళ్ళకి నర్సరీలో ఎలాంటి కాషన్ తీసుకోవాలి, ఈవినింగ్ ఫోర్ తర్వాత వాళ్ళు అక్కడ ఒంటరిగా ఉండకూడదు అనేది కూడా చెప్పాము. మార్నింగ్ వచ్చిన వెంటనే మోటార్ రూమ్, షేడ్ నెట్స్ ఇది అన్ని కూడా టార్చ్ లైట్ ఫస్ట్ కొట్టాలి. ఎంట్రీ వైపు కాదు, బ్యాక్ సైడ్ నుంచి టార్చ్ లైట్ కొట్టి ఏదైనా యానిమల్ బయట వెళ్తుందా అనేది ఒక్కసారి అబ్జర్వ్ చేసుకున్న తర్వాత వాళ్ళు దాని లోపల వెళ్ళడానికి చేయొచ్చు. అండ్ మీన్ వైల్ ఇక్కడ అసోసియేషన్ సైడ్ నుంచి కూడా మనకి మ్యాన్ పవర్ సపోర్ట్ కూడా ఇస్తామన్నారు. మీన్స్ పగ్మార్క్ ఐడెంటిఫికేషన్ అన్ని కూడా చేస్తున్న దానికి ఇప్పుడు ఒక పది మంది చూస్తున్నది కన్నా ఒక వంద మంది చూస్తే దానికి ఇంకా మనకి ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ అనేది ఎక్కువ అవుతుంది. అండ్ ఇంకొకటి, దివాన్ చెరువు ఆర్ఎఫ్ లోపల క్యానపీ ఎక్కువ ఉన్నింది కాబట్టి, ట్రీ కవర్ ఎక్కువ ఉన్నింది కాబట్టి డ్రోన్ ఇమేజెస్ మనకు అంత క్లారిటీ దొరకకపోయిన వల్ల ఇక్కడ నర్సరీలో ఇంకా బెటర్గా ఉంది కాబట్టి ఇక్కడ కూడా డ్రోన్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ రోజు నుంచి ప్రయత్నం మొదలు పెడతాము. Thank you.
నా పేరు MV Prasadarao, District Forest Officer, Doctor B R Ambedkar Konaseema జిల్లా. ఆ, గత ఇరవై రోజులుగా, అంటే సెప్టెంబర్ ఆరో తేదీన ఇక్కడ దివాన్ చెరువు పరిసర ప్రాంతాల్లో నగరవనం దగ్గర దాని యొక్క కదలికలను గుర్తించడం జరిగింది, చిరుతపులి కదలికల్ని. అప్పటి నుంచి కూడా గత ఇరవై రోజులుగా నిర్విరామంగా అటవీ శాఖ సిబ్బంది దాన్ని పట్టుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ట్రాప్ కెమెరాలు అమర్చారు, కేజీలు పెట్టాము. కానీ పంతొమ్మిదో తేదీనే ఇక్కడ దాని యొక్క లాస్ట్ మూమెంట్ రికార్డ్ అయ్యి ఉంది ఇక్కడ దివాన్ చెరువు దగ్గర. తర్వాత మరలా నిన్నటి రోజున కడి కడియపు లంకలో దాని యొక్క మూమెంట్ని ఒక వ్యక్తి గమనించి, నైట్ టైం చూసి డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయటం, డిపార్ట్మెంట్ సిబ్బంది అందరూ కూడా అక్కడికి వెళ్ళటం, దాని యొక్క కదలికల్ని మేము గమనిస్తూ ఉన్నాము, అంచనా వేస్తున్నాం ఎక్కడ తిరుగుతుంది ఏంటి అని చెప్పేసి. ఆ, సో ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసేది ఏంటంటే, అది ఇప్పుడు ప్రజెంట్ అది ఉన్న లొకేషను తూర్పుగోదావరి జిల్లాకి కోనసీమ జిల్లాకి బార్డర్ ఏరియా. సో అందుకని చెప్పి మేము కూడా ఆ, కోనసీమ జిల్లా నుంచి సిబ్బంది మా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము.